హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రుచికరమైన nonveg recipe చూపిస్తున్నానండి. అదే Gongura mutton అండి. నోటికి కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా tasty గా ఉంటుందండి ఈ curry. ఇప్పుడు ఈ curry ఎలా చేయాలో మీకు ప్రాసెస్ చూపిస్తాను రండి. అందరూ మెచ్చుకుంటారండి ఈ curry చేస్తే, అంత బాగుంటుంది. ముందుగా మటన్ ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చక్కగా మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, లవంగాలు ఒక నాలుగైదు, దాల్చిన చెక్క, మిరియాలు ఒక పది యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఒక నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా టమోటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా సాఫ్ట్గా ఉడకనివ్వాలి. మనం ఇక్కడ నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి, పుల్ల గోంగూర. దీన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి ఇసుక లేకుండా. తీసుకొని ఇప్పుడు ఈ టమోటాలు సాఫ్ట్గా ఉడికినాయో లేదో చూసుకొని ఇప్పుడు గోంగూర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోండి, వాటర్ అంతా పైకి వస్తుంది. అప్పుడు చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడకనియండి వాటర్ అంతా ఇంకే వరకు. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. చూద్దాం, గోంగూర ఉడికిపోయింది చూడండి.
వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు చక్కగా పప్పు గుత్తితో మెదుపుకోవాలండి బాగా మెత్తగా. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవనియండి. ఇది కొద్దిగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయినాక మనము ముందుగా మటన్ని ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మటన్లో వాటర్ వస్తాయి కదా, మూత పెట్టి ఉడికించుకోండి ఫైవ్ మినిట్స్. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పుడు కారం కూడా యాడ్ చేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం చక్కగా మసాలాలు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. మటన్ ఉడకాలి కదా సాఫ్ట్గా, అందుకే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనియండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనియండి. మనం ఆల్రెడీ టెన్ మినిట్స్ ఉడికించాం కదా, ఫోర్ విజిల్స్ అయితే ఇంకా సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు చల్లారినాక మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది మటను. ఇలా వాటర్ ఉండగానే మనం గోంగూర యాడ్ చేసేసుకుంటే ఆ వాటర్ మా ఫ్లేవర్ అంతా, మటన్ ఫ్లేవర్ అంతా గోంగూరకి పడుతుందన్నమాట. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఇలా ఉడుకు ఉడికించుకుంటూ ఇప్పుడు గోంగూర యాడ్ చేసేసుకోండి. ఇవి రెండు కలిపి ఉడికితే మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. చక్కగా మిక్స్ చేసుకోవాలి గోంగూర మటన్ మిక్స్ అయ్యేలాగా.
ఇప్పుడు మనము సాల్ట్ కూడా చూసుకుని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. Gongura mutton రెడీ అయిపోయిందండి. చూడండి, ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఒకసారి చూసుకోండి. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. రుచికరమైన Gongura mutton curry రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇది నోటికి కమ్మగా, పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్ ఉంటుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, అసలు మెచ్చుకోకుండా ఉండరండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకేనా అండి? నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి. నా ఛానల్ని subscribe చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.